అసలు భారతదేశ చరిత్రలో విద్య కోసం తమ మొత్తం కోటనే దారపోసిన రాజవంశీకులు ఎవరైనా ఉన్నారంటే అది విజయనగరం పూసపాటి రాజవంశీకులు, విజయనగరం పూసపాటి రాజవంశీకులు. Thank you. మరి మానస
నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. అలాగే మనం చూస్తుంటే ముఖేష్ గారి ఆధ్వర్యంలో ఒక ఎడ్యుకేషన్ మినిస్టర్గా వారు నిజంగా చాలా అద్భుతంగా ఆడపిల్లైనా ఒక అబ్బాయి అయినా అన్ని విధాలుగా డెవలప్ అవ్వాలని ఉద్దేశంతో ఒక ఆల్రౌండ్ కరిక్యులం అనేది తయారు చేస్తున్నారు. అయితే స్కూల్కి అద్భుతమైన స్పోర్ట్స్ ఎక్విప్మెంట్, దాంతో స్పోర్ట్స్ నేర్పించటానికి ఒక వ్యక్తి ఎంత ఫోకస్ పెడుతున్నారనేది మనకి క్లారిటీగా మనకు అర్థమవుతుంది. అయితే మనం చూస్తుంటే నేను ఒక ప్రైవేట్ స్కూల్లో చదివాను, గవర్నమెంట్ స్కూల్లో కాదు. అయినా కానీ మీకున్నటువంటి ఈ రోజు ఉన్నటువంటి ఫెసిలిటీస్ మన ప్రైవేట్ స్కూల్లో ఉన్నటువంటి ఫెసిలిటీస్ కన్నా చాలా ఎక్కువగా ఉన్నాయి అనేది ముఖ్యంగా మీ అందరికీ తెలియజేస్తున్నాను. అదేవిధంగా మీ బుక్స్ మీరు చదువుకోవటానికి ఒక సపోర్ట్గా ఫ్రీగా మీ అందరికీ అందిస్తున్నారు. అలాగే మధ్యాహ్న భోజనం పథకం, అది కూడా మీరెవరు ఆకలితో ఉండి చదవకూడదు, కడుపు నిండా భోంచేసి చదువుకోవాలనే ఉద్దేశంతో మన లోకేష్ గారు క్వాలిటీ అయిన భోజనం అనేది ఏర్పాటు చేస్తున్నారు. ఆ కరిక్యులంలో అయితే ఎంత డీప్గా ఆలోచించారంటే ఈరోజు.